బిగ్ బాస్ సీజన్ 8లో పడి లేచిన కెరటం అంటే గౌతమ్ అని చెప్పవచ్చు. ఎలిమినేషన్ స్టేజ్ నుంచి బిగ్ బాస్ సీజన్ రన్నరప్ అయి విజయానికి ఒక్క అడుగు దూరంలో ఆగిపోయాడు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి రన్నరప్ అయిన తొలి కంటెస్టెంట్గా చరిత్ర సృష్టించాడు గౌతమ్ కృష్ణ. అయితే నిఖిల్ని విన్నర్గా ప్రకటించిన టైంలో స్టేజ్పై ఉన్న రామ్ చరణ్ గౌతమ్ భుజం తట్టిన సీన్ చూస్తే ఊరికే అయిపోతారా గ్లోబల్ స్టార్లు అనేటట్లుగా ఉంది. గెలిచిన వాళ్ళని ఎవరైనా అభినందిస్తారు, కానీ గెలుపు ముంగిట ఆగిపోయిన వాళ్ళ భుజం తట్టడం అనేది అందరికీ సాధ్యం కాదు. పైగా విన్నింగ్ మూమెంట్లో అలాంటిది తట్టదు కూడా. అయితే బిగ్ బాస్ స్టేజ్పై ఉన్న రామ్ చరణ్ సమయస్ఫూర్తిగా వ్యవహరించి నాగార్జున బిగ్ బాస్ విన్నర్గా నిఖిల్ చేయిని పైకి లేపగానే రామ్ చరణ్ వెళ్ళి గెలుపు ముంగిట ఒక్క అడుగు దూరంలో ఆగిపోయిన గౌతమ్ని బాధపడొద్దని వెన్ను తట్టి ప్రోత్సహించారు. అంతేకాకుండా గౌతమ్ దగ్గర కూర్చొని మా అమ్మ నీకు బిగ్ ఫ్యాన్, నేను బిగ్ బాస్ ఫినాలేకి వెళ్తున్నానని చెప్పగానే గౌతమ్ విన్నర్ అని చెప్పింది అని గౌతమ్కి చెప్పాడు రామ్ చరణ్. ఈ మాటలను గౌతమే స్వయంగా మీడియాతో చెప్పడం జరిగింది. అయితే రామ్ చరణ్ మాటలు విన్న గౌతమ్కి గెలవకపోయినా రామ్ చరణ్ మాటలు విని విన్నర్ అయిన ఫీలింగ్ వచ్చి చాలా సంతోషపడ్డాడట. గౌతమ్ పట్ల రామ్ చరణ్ ప్రవర్తించిన తీరును గౌతమ్ వివరిస్తూ అందుకే అయ్యారు గ్లోబల్ స్టార్ అని రామ్ చరణ్ను పొగిడారు. బిగ్ బాస్ స్టేజ్పై రామ్ చరణ్ ప్రవర్తించిన తీరుని గమనించిన రామ్ చరణ్ అభిమానులు that is Ram Charan అంటూ కామెంట్లు పెడుతున్నారు.